ఈ రోజు నుండి నెక్స్ట్ 40 రోజుల పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా సంక్షేమ పథకాల అమలు కంటిన్యూగా ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు, సంక్షేమ పథకాలను అమలు చేయబోతున్నారు. ఈరోజు భీమవరంలో జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విద్యా దీవెన కింద దాదాపు 11 లక్షల మంది తల్లుల ఖాతాల్లో డబ్బు జమ చేయబోతూ ఉన్నారు. యాక్చువల్గా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన కింద ఈ ప్రభుత్వ హయాంలో కొంచెం అటు ఇటు 16,000 కోట్ల రూపాయల తల్లుల ఖాతాలో జమ చేశారు. ఓవరాల్గా ఈ విద్యకు సంబంధించి 63,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమం ఇంతకు ముందే ఉండాల్సి ఉండే, బట్ తుఫాను ఆ ప్రభావం వల్ల, తుఫాన్ వల్ల వాయిదా పడింది. సో ఈరోజు ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనబోయి తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయబోతూ ఉన్నారు. యాక్చువల్గా 2019 ఎన్నికల్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 2 చోట్ల పోటీ చేసి ఓడిపోతే ఆ రెండింటిలో భీమవరం ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈసారి భీమవరం నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేయడం దాదాపు ఫిక్స్ అయిందనే ప్రచారం ఉన్న చోట జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించబోతూ ఉన్నారు. సో రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం మీద ఈరోజు చాలా ఆసక్తి నెలకొని ఉంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అని ఆ నియోజకవర్గాన్ని కూడా ఇప్పుడే ప్రకటిస్తే, మొన్నటికి మొన్నసారి పవన్ కళ్యాణ్ చెప్పాడు గుర్తుందా, ఎంత ఖర్చు పెట్టైనా నన్ను ఓడించాలని చెప్పి జగన్ అన్ని ప్రయత్నాలు చేస్తాడు అని పవన్ కళ్యాణ్ చెప్పాడు. నేను పోటీ చేసే దగ్గర ఎంత ఖర్చు అయినా పెడతాడు అని. సో పవన్ కళ్యాణ్ భయం కూడా అదే, ఎంత ఖర్చు పెడతాడు అనే సంగతి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గాన్ని ఇప్పుడు కనుక ప్రకటిస్తే ఎన్నికలు సమీపించే కొద్దీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎగ్జిక్యూట్ చేసే వ్యూహాల దెబ్బకు పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని మార్చుకోవాల్సి వస్తుంది అనే భయం వెంటాడుతుంది వాళ్ళకు. అందుకని చెప్పి ఎక్కడి నుంచి పోటీ చేస్తారో తెలియట్లే, బట్ భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పి అన్ని వైపులా జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, అన్ని మీడియాలు చేస్తున్న ప్రచారం ఏంటంటే మళ్ళీ భీమవరం నుంచే పోటీ చేస్తారు అని. మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రసంగించబోతున్నారు. ఈరోజు ఆ కార్యక్రమం ఉంది. మరి ఎలాంటి స్పందన వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగానికి భీమవరంలో, అంటే ఎలాంటి స్పందన వస్తుంది అన్నది అయితే చూడాలి. వరుసపెట్టి కార్యక్రమాలు ఉన్నాయి. 1వ తేదీ నుంచి 3,000 పింఛను పెంచడం, ఆసరా, చేయూత, చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో అన్నింటికి ఎక్కడే కూడా నిధులు ఇబ్బంది లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంతా కన్స్ట్రక్టివ్గా చాలా పగడ్బందీగా సిద్ధం చేసే పెట్టుకున్నారు. యాక్చువల్గా కొన్ని విషయాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపును మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలి. కరెక్ట్ ప్లాన్ రచించుకుంటారు, ప్లాన్ ప్రకారం ముందుకెళ్తూ ఉంటారు.
సో అదే అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను, ఆ ప్లాన్ను కమిటెడ్గా ఎగ్జిక్యూట్ చేయడం, ఈ రెండు పగడ్బందీగా నిర్వహిస్తారు కాబట్టి ఇంత మంచి నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెంపొందించుకోగలిగారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంత మంచి పట్టును సాధించగలిగారేమో.